chiranjeevi గారికి పద్మ విభూషణ్ వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో టాలీవుడ్ కి సంబంధించినటువంటి సినీ ప్రముఖులు ఎవరు కూడా అనుకున్నంత స్థాయిలో అయితే స్పందించలేదు. కానీ తెలంగాణ గవర్నమెంట్ అయితే స్పందించింది. అదేవిధంగా తమిళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఏ వ్యక్తి కూడా పెద్దగా స్పందించినట్టయితే కనిపించలేదు. కానీ కన్నడ ఎవరైతే యాక్టర్ ఉన్నారో, కన్నడ సూపర్ స్టార్ అని చెప్పొచ్చు, కన్నడ పవర్ స్టార్ వాళ్ళ అన్నయ్య shivrajkumar గారు. సో ఆయన కూడా అక్కడ ఒక స్టార్ హీరో. ఆయన వచ్చేసి megastar chiranjeevi గారిని కలవడం అయితే జరిగింది. అంటే తమిళ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి యాక్టర్ ని కూడా, ప్రతి తెలుగు సినీ అభిమాని కూడా వారిని ఆదరించడం జరుగుతుంది. కానీ వాళ్ళు మాత్రం మన యొక్క హీరోలపై కావచ్చు, యాక్టర్లకు వచ్చినటువంటి అవార్డ్స్ పై కావచ్చు, వాటి విషయాలపై ఎక్కడ కూడా స్పందించరన్నమాట. మన చివరాఖరికి ఏ స్థాయి కంటే మన సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక ఏదన్నా ఒక మంచి సినిమా వస్తుంది, ఒక మంచి ప్రొడక్ట్ వస్తుంది, ఒక మహేష్ బాబు సినిమా వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుంది, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా వస్తుంది, ప్రభాస్ గారి సినిమా వస్తుంది, సరే ఎవరి సినిమా వచ్చినా కూడా వాళ్ళు ఎక్కడా కూడా రియాక్ట్ కారన్నమాట. వాళ్ళు రియాక్ట్ కారన్నమాట. సో తమిళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి ఈ సాంబార్ బ్యాచ్ కి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఎంకరేజ్ చేయకూడదు, అంత దుర్మార్గంగా ఉంటారు. కానీ ఇదే అవార్డు కనుక రజనీకాంత్ గారికో, ఏ కమల్ హాసన్ గారికో వారు ఎవరు వచ్చుంటే కనుక ఈ పాటికి తెలుగు సినిమా పరిశ్రమ నుంచి గొడ్డలు చేయించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అయ్యేవాళ్ళు. ముఖ్యంగా మన టాలీవుడ్ లో స్టార్ హీరోస్ ఉన్న ప్రతి ఒక్క హీరో, చివరికి పవన్ కళ్యాణ్ గారితో సహా ప్రతి ఒక్క వ్యక్తి కూడా రియాక్ట్ అయ్యేవాడు, కమల్ హాసన్ కి వచ్చినా లేదంటే రజనీకాంత్ గారికి వచ్చినా. కానీ అదే తమిళ సినిమా ఇండస్ట్రీలో ఉన్న దళపతి విజయ్ కానివ్వండి, అజిత్ కానివ్వండి, మరే హీరో సూర్య కానివ్వండి, కార్తీ కానివ్వండి, ఒక్క హీరో చివరికి విశాల్ కూడా రెస్పాండ్ కానటువంటి పరిస్థితిని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు మన సినీ పరిశ్రమపై వాళ్ళకి ఎంత చిన్న చూపు ఉంటుందనేది. సో మన kannada actor ఎవరైతే ఉన్నారో శివన్న మాత్రమే megastar chiranjeevi గారికి పద్మ విభూషణ్ వచ్చిన సందర్భంగా ఆయన్ని వచ్చి కలిసినటువంటి ఇతర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక టాప్ హీరో.